Jagtial ladies emporium union association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఆదివారం నిర్వహించగా కార్యక్రమంలో శాసనసభ్యులు సంజయ్ కుమార్ పాల్గొని నూతన కార్యవర్గాన్ని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Jagityal అభివృద్ధికి తాను కృషి చేస్తానని, పార్టీలు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధికి కృషి చేయడానికి ప్రయత్నిస్తానని అన్నారు. Jagityal విద్యా వైద్యానికి హబ్బుగా మారనుందని, Jagityal నియోజకవర్గానికి కస్తూర్బా ఏకలవ్య పాఠశాల, కేంద్రీయ విద్యాలయం, నవోదయ స్కూల్ మంజూరు కానున్నాయని, Jagityal పట్టణం అభివృద్ధి మౌలిక సదుపాయాల కల్పనతోనే వ్యాపారాలు వృద్ధి సాధిస్తాయని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
వారి సమక్షంలో అధ్యక్షునిగా
ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ తో పాటు పంపాటి రవీందర్, వర్తక సంఘం అధ్యక్షులు కమటాల శ్రీనివాస్, అధ్యక్షులు దీటి అంజయ్య, ప్రధాన కార్యదర్శి ఊటూరి శ్రీధర్, కోశాధికారి వేణుమాధవ్, గౌరవాధ్యక్షులు మల్లికార్జున్, నాగభూషణం శ్రీనివాస్, కౌన్సిలర్లు చుక్క నవీన్, కప్పాల శ్రీకాంత్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వేణుమాధవ్, తండ్రి Sattaiah, ladies emporium union association Jagtial కోశాధికారిగా అసోసియేషన్ నియమ
సంవత్సరంల కాలపరిమితి గాను Ladies Emporium Union Association of Jagtial నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో భాగంగా కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో సముచితం. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేయబోయే కార్యవర్గ మొత్తం కూడా అభినందన తెలియజేస్తూ ప్రప్రథమంగా మరి అధ్యక్షుల వారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి తన కర్తవ్యం లోపల సమయాన్ని, ఆర్థికంగా కొంచెం భారాన్ని ఇచ్చినప్పుడే ఏ సంఘమైనా సక్సెస్ఫుల్గా అవుతుంది. మరి దీనికి మీ అందరి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సంఘం అంటే భరోసాని ఇచ్చేదిగా ఉండాలి. సంఘం ఒక తోటి సభ్యుని బలాన్ని చేకూర్చేదిగా ఉండాలి. మరి అదే దిశలో కూడా మరి సోదరుడు డిటి అంజయ్య మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కూడా కార్యవర్గ సభ్యులు, గతంలో కూడా ఈ లేడీస్ ఎంపోరియం అసోసియేషన్కు అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది. మళ్ళీ తనే అధ్యక్షుడిగా ఎన్నుకోవడం మరి నిజంగా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ.
కానీ చిన్నప్పటికెళ్ళి లేడీస్ ఎంపోరియంలో పోయి 2 నిమిషాలు 3 నిమిషాలు పోమను రాను ఒక నిమిషం అందరికంటే ఎక్కువ లేడీస్ ఎంపోరియంకి ఎవరైనా నాయకుడు ఏంటంటే డాక్టర్ సంజయ్ కుమార్ అని చెప్తాను. మరి లేడీస్ ఎంపోరియంకి రోజు పోతాడంటే ఏమన్నా లేడీస్ అంతా చూస్తాను అనుకునేది. అపార్థం చేసుకోవాలి. నా మిత్రుడు, బాల్య మిత్రుడు, చిన్నప్పటి నుంచి దురదృష్టవశాత్తు మరణించిన కొత్తపల్లి ప్రకాష్ భారతీయ లేడీస్ ఎంపోరియం నా బాల్య మిత్రుడు. తన వద్ద ప్రతిరోజు పోతాడే అంటే మామూలుగా పోవడం వల్ల వాటికి పోయి గిరాకీ కానీ ఏమన్నా కానీ అయితే బజ్జీలు తినిపించాలి, మనం పోయి తినాలి. సో అలాంటి అనుబంధం ఆ కుటుంబంతో ఇప్పుడు ఆ కార్యవర్గంలో కూడా మా భూషణం, శ్రీను, అశ్విన్ వాళ్ళందరూ ఉండడం సంతోషం. మరి ఈ రకంగా ఈ వ్యాపారంతో మొదటి నుంచి కూడా సాధక బాధకాలు తెలుసు అని చెప్పడానికి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మరి ఈరోజు నన్ను ఆహ్వానించారు ఒక ముఖ్య అతిథిగా ప్రమాణ స్వీకారానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, Jagtial లో 4-5 లేడీస్ ఎంపోరియం ఉంటుండే, టవర్ కార్డ్ ఒకటి, మోచి బజార్ ఒకటి, ఇంకోటి ఇంకోటి. ఇవాళ దాదాపు 100 వరకు వచ్చినాయని చెప్పి తెలిసింది. వ్యాపారం ఎట్లెట్లా వినియోగదారులు పెరుగుతున్నట్లు వ్యాపారం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో పోటీతత్వం ఉంటుంది. ఆ పోటీతత్వం కూడా ఒక మంచి వాతావరణం ఉండాలి, స్వరూప వాతావరణం ఉండాలి. ఆ పోటీతత్వం వ్యాపారంలో కూడా మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండి మీరు కూడా లాభపడుతూ వినియోగదారులు కూడా సంతోషంగా ఉండే విధంగా చూస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటు మీ అందరూ కూడా మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దగా మాత్రం పని ఉండదు. ఇదివరకైతే నాకు తెలుసు పెద్ద పని ఎవరు రాలేదు లేడీస్ ఎంపోరియం సైడ్ నుంచి. ఎందుకంటే పెద్దగా మీరు చేసేది ఏముండో చిన్న మొత్తంలో చిన్న చిన్న వ్యాపారం, అట్లాంటి దాంట్లో మీరందరూ కూడా లాభాలతో ఉంటూ వినియోగదారులు కూడా సంతోషంగా ఉంచాలని చెప్పి నేను కోరుకుంటూ ఈనాడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Jagtial పట్టణ చుట్టుపక్కల ప్రాంతాలు ఎంతెంత అభివృద్ధి అయితే మన వ్యాపారాలు కూడా అంతంత అభివృద్ధి అయితే.
లేడీస్ ఎంపోరియం వర్తక సంఘము యూనియన్ లేడీస్ ఎంపోరియం కార్యవర్గ ప్రమాణ స్వీకారం.
నేను చూస్తుంటే చిన్నగా ఉన్నప్పుడు, ఎందుకంటే మా ఇల్లు కూడా చాలామంది కొత్త పిల్లలు తెలియదు కావచ్చు.
ఏమని
ఇప్పుడే మా నవీన్ బంధువులు అనే వాళ్ళు అంతగా పాతోళ్ళే, ఆ గదే గల్లీలలో పుట్టి పెరిగిన వాళ్ళు.
నేనే కాకుండా పోతే ఆయనకు తెలియదు అని అంటాడు.
సో ఇక ఊటూరు పిల్లలు అంటే ఇక వాళ్ళంతే, వాళ్ళ నాన్న తాత కాడిగా చూస్తున్నారు. ఇక అప్పుడు మొదట్లో ఇక్కడ కమాండ్ ఏరియాగా డిక్లేర్ అయినప్పుడు, ధరూర్ క్యాంప్ డెవలప్ అయినప్పుడు గడియారం కాడ పెద్ద ఎత్తున వ్యాపారం జరిగేది.
ఏం కాదు.
ఇక్కడ Jagtial ధరూర్ క్యాంప్ ఏర్పడడం, అప్పుడున్న సీనియర్ నాయకులు చొక్కారావు గారు కాడా మంత్రుడే, చాలామంది తెలియదు, కమాండ్ ఏరియా మినిస్టర్ ఉండే, మా దగ్గర బంధువు. సో అప్పుడు ఇక్కడ ఏర్పాటుతో చాలా మన ప్రాంతం డెవలప్ అయింది. తర్వాత మళ్ళీ కరీంనగర్లో ఎల్ఎండి వచ్చిన తర్వాత అది జిల్లా కేంద్రంలో ఉండి అందరి దృష్టి అటే పోయి 1కి 10 అంతలు పెరిగిపోయింది. మా అన్నకు తెలిసి ఇక్కడ వాళ్ళకు బంధువులకు సినిమా టాకీస్ ఉండే, ఈడ Jagtial సినిమా టాకీస్లో కరీంనగర్లో కన్నీ ఉండే. కానీ ఇవాళ కరీంనగర్ మల్టీప్లెక్స్లు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్ళు, కార్పొరేట్ స్కూళ్ళు ఎటో వెళ్ళిపోయి మన Jagtial 30-40 ఏళ్ళు మెల్లమెల్ల ఆగి మళ్ళీ పోయిన 10 ఏళ్ళకి ముందరికి వస్తూ ఉంది. ఇప్పుడు కూడా నేను కూడా విద్య పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ప్రాంతం అభివృద్ధి ధ్యేయంగా ఉండాలి. మీరందరూ నన్ను మరోసారి గెలిపించారు, గెలిచినా కాదు గెలిపించింది, అంత అలగా కాదు ఇక్కడ గెలవడం అనేది. మీరు గెలిపిస్తే గెలుస్తాం, పట్టిన గెలవ. రెండోసారి గెలిపించారు. పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని చెప్పే ఆలోచనతోటి నేనే మొట్టమొదటి శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు భారతీయ జనతా పార్టీ వారికి చెందినా కానీ వారిని పదే పదే కలిసి మన ప్రాంతానికి గురుకుల పాఠశాలలు ఎక్కువ కావాలి, కేంద్రీయ విద్యాలయం కావాలి, నవోదయ కావాలి, అదేవిధంగా ఏకలవ్య పాఠశాల కావాలి, ఎందుకంటే రాజకీయ కుటుంబాలకు వచ్చినాం చూసాం. ఏకలవ్య పాఠశాల అంటే ఒక్కటే మరిమడ్లలో ఉండేది. అక్కడ నా అదృష్టం మా అమ్మాయి కూడా ఇచ్చే అవకాశం వచ్చింది, వాళ్ళే ఇచ్చిన ల్యాండ్ చాలా పెద్ద ఎత్తున నిధులు వస్తాయి. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం కావాలి అని చెప్పి ఈ రకంగా నేను రాజకీయాలకు అతీతంగా వారిని కలవడం, వారు మంత్రులు కేంద్ర మంత్రుల దగ్గర తీసుకెళ్ళడం, నేను మరి ఇక్కడ ఈ ప్రాంతం నుంచి Jagityal పట్టణానికి చెరువులన్నీ కలుషితమవుతున్నాయి, అట్లనే డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. ఇవన్నీ కూడా కేంద్రం నుంచి కూడా నిధులు వస్తాయి. ఒకప్పుడు 1995లో మళ్ళీ ఎందుకు ఎందుకంటే పోక తప్పదు. అప్పుడే వచ్చిన 5 కోట్ల నిధులంటే తర్వాత తెలంగాణ వచ్చినాక 50 కోట్లు వచ్చినాయి Jagityal పట్టణానికి. అప్పుడు చొక్కారావు గారు ఎంపీ ఉన్నప్పుడు integrated development of small and medium towns కింద ITSMT కింద కేంద్రం నిధులు తెస్తేనే టౌన్ హాల్, మున్సిపల్ కాంప్లెక్స్, ఆ షాప్స్ అంగడి దగ్గర. మరి మనకు కూడా ఆలోచన వచ్చింది, అమృత్లో ఉంది, స్వచ్ఛ భారత్ మిషన్లో నిధులు ఉంటాయని చెప్పి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు కూడా కలవడం, అప్పుడు వారు చెప్పారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిసి అక్కడి నుంచి ప్రతిపాదన పంపమంటే ఎంపీ గారు కూడా ఇద్దరం కలిసి అక్కడి నుంచి అపాయింట్మెంట్ తీసుకొని ఎంపీ గారు భారతీయ జనతా పార్టీ నుంచి అయినా ఇద్దరం కలిసి మన ముఖ్యమంత్రి గారితో కలిసిన ఫొటోస్ మీరు అందరూ కూడా చూసింది. సో నా ధ్యేయం ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందితేనే ఆర్థికంగా వనరులు పెరుగుతున్నాం, ఇక్కడ జనాభా పెరిగితేనే మన వ్యాపారాలు కూడా పెరుగుతాయి. ఎట్లయితే కరీంనగర్లో పెరిగినారు ఆ దిశగా నా వంతుగా ప్రయత్నం చేస్తానని చెప్పి మా మిత్రులు వర్తక సంఘ అధ్యక్షులు, సభ్యులు, మిగతా వివిధ హోదాలు అందరూ కూడా నేను నా పక్షాన సాయం పనిచేస్తాను. మీ అందరి సహకారం కూడా దీంట్లో ఉండాలని చెప్పి కూడా కోరుతూ మరొకసారి లేడీస్ ఎంపోరియం కార్యవర్గ సభ్యానికి అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి, కార్యవర్గ సభ్యులకు వివిధ హోదాల్లోని అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాను.